Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి ఫ్రైడే ఫిల్మ్తో వచ్చేసాను. కథలోకి వెళ్ళేద్దాం. ఈరోజు ఫ్రైడే ఫిల్మ్ మలయాళీ సినిమా సూక్ష్మదర్శిని తెలుగులోకి వచ్చేసిందండి. భలే ఉందండి సినిమా. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫుల్ ఎగ్జైటింగ్గా అనిపించిన సినిమా అంటే ఇదే. నాకైతే సినిమా మొత్తం భలే నచ్చింది. కేవలం రెండు మూడు ఇళ్ల చుట్టే తిరుగుతూ ఉంటుంది. చక్కని ప్రకృతి ఒడిలో హ్యాపీగా ఉండే ఫ్యామిలీ ఎదురుగా ఉన్న ఫ్యామిలీని అనుకోకుండా గమనిస్తూ ఉంటుంది. ఓ పెద్ద మిస్టరీని ఛేదిస్తుంది. ఒక అమ్మాయి పేరు ప్రియా సహజంగా నటిస్తూనే చుట్టూ పరిస్థితుల్ని, అసహజ విషయాలను గమనిస్తూ ఎవరూ ఊహించని ఒక రహస్యాన్ని ఎవరూ నమ్మకున్నా తన ధైర్యంతో భలేగా బయటకు తెస్తుంది. వాళ్ళు చుట్టూ ప్రతి ఒక్కరితో బాగానే ఉంటారు. కానీ ఈ అమ్మాయికి వాళ్ళ నటన అనుమానంగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసే పనులు కొన్ని అనుమానాస్పదంగా ఉంటాయి. వాళ్ళ ఇంట్లో జరిగే సంఘటనలు, వాళ్ళు చెప్పే తీరు, చూయించే విధానం కూడా కాస్త అయోమయానికి గురిచేస్తుంది ఈ ప్రియని. వాళ్ళు చెప్పే తీరు, ఈమె ఆలోచించే విధానము రెండు విభిన్నంగా ఉంటాయి. ఏది సహజమో ఏది కృత్రిమమో మనం తెలుసుకునే లోపల సినిమా మనల్ని లాక్కెళ్తూ ఉంటుంది. ప్రియ పాత్రలో మనం ఒదిగిపోతాం. అమ్మాయితో పాటే మనం కూడా నడిచేస్తాం. అమ్మాయి కలిగిన సహజమైన అనుమానాలు మనకు కూడా అప్పుడే నిజమనిపిస్తాయి, అప్పుడే ఏ అబద్ధమేమో అనిపిస్తాయి. భలే ఇంట్రెస్టింగ్గా సినిమా కథను తీసుకెళ్లాడు దర్శకుడు. ఎదురింట్లో ఉండే అనుమానపడాల్సిన అబ్బాయి ఇంతకుముందు సినిమాలలో చాలా వాటిలో మంచి మంచి క్యారెక్టర్లు వేశాడు. కాబట్టి అతని మీద మనకు ఎలాంటి అనుమానం కలగదు సినిమా నడుస్తున్నంతసేపు. మరి అనుమానం నిజమవుతుందా లేదా అనే అయోమయంలోనే ఉంటాం. కానీ ప్రియ అతన్ని అనుమానిస్తూ ఉంటుంది. అవునా కాదా అని తెలుసుకునే లోపల చక్కని మలుపులతో సినిమా సాగుతూ ఉంటుంది. కొన్ని సన్నివేశాల్లో ఈ అమ్మాయి వెళ్ళిన దారుల్లో ఎవరికీ దొరికిపోకూడదు అని అని అనిపిస్తుంది మనకే. ఈ అమ్మాయికి హెల్ప్ చేసే ఇద్దరు ఫ్రెండ్స్ వాళ్ళ అల్లరి కూడా మనల్ని నవ్విస్తుంది. ఎంతో థ్రిల్లింగ్లోనూ ఆ కామెడీ భలే పండించారు వాళ్ళు. ఎగ్జైట్మెంట్గా సినిమా నడుస్తూ ఉంటుంది. చివరికి ఆశ్చర్యపోవాల్సిందే, అరే భలేగా ఉంది అన్నట్టుగా ఆశ్చర్యపోయే సన్నివేశాలతో సినిమా ముగుస్తుంది. చక్కని thrilling అండ్ సూపర్ మూవీ సూక్ష్మదర్శిని. పేరుకు తగ్గట్లే పక్కింట్లో జరుగుతున్న అంశాల్ని అప్పుడప్పుడు గమనించాలని, ఏదైనా చిన్న విషయం అసహజంగా అనిపిస్తే తేలిగ్గా వదలకూడదని అలా చేస్తేనే సమాజం కూడా బాగుంటుందని చాలా చక్కగా చెప్పాడు. ఒక సమస్యను తప్పించుకోవడానికి ఒక మనిషి ఎన్ని రకాలుగా ఆలోచిస్తాడు అన్నది కూడా ఇందులో చూపించాడు దర్శకుడు. అనుమానం రాకుండా ఒక పనిని చేయవచ్చు అని అనుకుంటూ ఉంటే ప్రకృతి వల్ల వాళ్ళు చేసే ఒక తప్పు వల్ల దొరికిపోతామని తెలుస్తుంది. సినిమా పాత్రల్లో మనం భాగమైపోతాం, సినిమా కథల్లోకి మనం వెళ్ళిపోతాం. ఎవరు తప్పు చేస్తున్నారా అని ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తూ ఉంటే ఒక మంచి మలుపుతో సినిమా మళ్ళీ మళ్ళీ మొదలవుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇతనా ఈమెనా అన్నట్టుగా విలనిజానికి, దర్శకుడి పనితీరుకి, కథ నడిపిన విధానానికి భలే అనిపిస్తుంది. ఇదే సినిమా తెలుగులో తీసి ఉంటే ఖచ్చితంగా ఒక మంచి హిట్ వచ్చుండేది. కథకు తగ్గట్టుగా అభినయం, అభినయానికి తగ్గట్టుగా పాత్రలు, వారి పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. కథను చెప్పాలని ఉంది, కానీ మీరు చూస్తేనే ఆ thrilling ని మీరు అనుభవిస్తారు. కాబట్టి ఒక్కసారి చూసేయండి. చూసిన తర్వాత నాకు ఒక కామెంట్ పెట్టేయండి. ఇదండి ఈరోజు ఫ్రైడే ఫిల్మ్ సూక్ష్మదర్శిని. నచ్చితే లైక్, కామెంట్, వీలైతే ఒక షేర్, అన్నట్టుగా సబ్స్క్రైబ్ మరవకండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.